నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య విజయాన్ని అందించి పదేళ్ల కలను సాకారం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కొంత కాంగ్రెస్ అధిష్టానం కొంత అదిరే ఆఫర్ ఇచ్చింది అని చెప్పేసి కొంత తెలుస్తోంది. సో మరికొద్ది రోజుల్లో జరగబోయేటటువంటి లోక్సభ ఎన్నికల్లో పార్టీ తరఫున ఆ పోటీ చేసే గెలుపు గుర్రాల్ని డిసైడ్ చేసే కొంత ఆ బాధ్యతను ఆయనకి అప్పచెప్పన్నట్లు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. అభ్యర్థుల ఎంపికలో ఆయనకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తుందనే నిర్ణయం కూడా కొంత తీసుకున్నట్లు చెప్తున్నారు. సో రొటీన్కు భిన్నంగా రేవంత్ రెడ్డికి మరింత స్వేచ్ఛను ఇచ్చేందుకు వీలుగా రాహుల్ అండ్ ఆయన టీము ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో రేవంత్ రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి ఆ కేసీ వేణుగోపాల్ సుదీర్ఘంగా చర్చలు జరిపారు. తెలంగాణలో ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరెవరు గెలిచే అవకాశాలు ఉన్నాయనే విషయాలపై ఆ పూర్తి స్థాయిలో చర్చలు జరిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ మేరకు తాను చేసినటువంటి కసరత్తును కేసీ వేణుగోపాల్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పూర్తి స్థాయిలో నివేదికతో సహా వివరించినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి వచ్చినటువంటి విషయాల పట్ల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఏకాభిప్రాయం వ్యక్తం చేశారు అని చెప్పేసి కొంత సమాచారం అందుతోంది. సో అంతేకాదు, తాము కానీ ఏదైతే సీట్లకు సంబంధించి ఎత్తులే బీఆర్ఎస్ పార్టీ ఖాళీ చేసే అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా కొంత పేర్కొన్నట్లుగా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో బీఆర్ఎస్ కు ప్రజల్లో పట్టు కోల్పోయింది అని, ఆ పార్టీ నుంచి అనేక మంది కాంగ్రెస్లోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి వారి విషయంలో తాము ఏం చేయాలో దిశానిర్దేశం చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కోరినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో తాము గేట్లు తెరిస్తే లోక్సభ ఎన్నికల్లోపే ఆ పార్టీలో ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదు అని, అందుకే బీజేపీతో కాళ్ళబేరానికి ప్రయత్నిస్తున్నట్లుగా కూడా కొంత చెప్పినట్లు తెలుస్తోంది. సో మంత్రివర్గ విస్తరణ లోక్సభ ఎన్నికల తర్వాతే ఆ నిర్ణయించాలని చెప్పినట్టుగా కూడా కొంత సమాచారం అయితే తెలుస్తుంది. సో కొన్ని నామినేటెడ్ పోస్టులపై ఆ కేసీ వేణుగోపాల్ కొంత రేవంత్ భట్టీలతో కొంత చర్చించినట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో తాజాగా ముగిసినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ సర్కార్ అవినీతికి కళ్ళకు కట్టినట్టుగా కొంత ప్రజలకు తెలియజేయడంతో కొంత సక్సెస్ అయినట్లుగా చేసినట్టుగా కొంత తెలుస్తున్నా ఉంది. సో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉండి కేసీఆర్ సభకు రాకపోగా కొంత కాంగ్రెస్ నైతిక విజయమే ఆ దీని యొక్క అంశంగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో లోక్సభ ఎన్నికలకు సంబంధించి రేవంత్ భట్టి ఏకగ్రీవంతో ఉన్న నేపథ్యంలో రేవంత్కు మరింత ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో పాటు అభ్యర్థుల ఎంపీలకు ఆయన కొంత స్వేచ్ఛ ఇవ్వనట్లు కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. దీనితో పాటు ఇతర పార్టీలో ఎవరైతే బలమైన నేతలు ఉన్నారో వారందరినీ కూడా పార్టీలో చేర్చుకునేందుకు కొంత కీలకమైనటువంటి ఆ కెరీర్ ప్లే చేయబోతున్నట్టుగా కూడా కొంత స్పష్టం. ఏదేమైనా కూడా ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధమైనటువంటి విజయాన్ని తెలంగాణలో సాధించి పెట్టారో తిరిగి పార్లమెంట్ ఎన్నికలకు సందర్భంగా కూడా అదే విజయాన్ని సాధించి పెడతారు అన్న నమ్మకంతో రేవంత్ రెడ్డి కొంత ఫ్రీ హ్యాండ్ ఇవ్వబోతున్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.